నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సందర్భంగా సూర్యుడిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా సూర్యుడి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కో పేరుతో ఉంటాడు. ఒక్కొక్క నెలలో కొన్ని ప్రత్యేకమైనటువంటి సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. ఒక్కొక్క నెలలో కాలపురుషుడు సూర్యుడి రథాన్ని ఒక్కొక్క పేరు కలిగిన సర్పం రూపంలో చుట్టుకొని రథాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అయితే శ్రావణ మాసంలో సూర్యుడు ఇంద్రుడు అనే పేరుతో భక్తులందరినీ అనుగ్రహిస్తూ ఉంటాడు. 7000 కిరణాలను భూమి మీదకు ప్రసరింపజేస్తాడు. మానవ శరీరంలో చేతన అచేతన శక్తులకు కారణభూతుడు అవుతున్నాడు. కాబట్టి శ్రావణ ఆదివారం రోజు ఇంద్రుడు అనే పేరుతో ఉన్న సూర్యుణ్ణి అర్చన చేసినట్లయితే శరీరంలో చైతన్య శక్తి పెరుగుతుంది. శరీరంలో కదలికలకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంద్రుడు అనే పేరు కలిగిన సూర్యుడి అనుగ్రహం కలగాలంటే శ్రావణ ఆదివారం సందర్భంగా ముందుగా తమలపాకు మీద తడిగంధంతో గుండ్రంగా ఒక రూపు గీయాలి. ఆ రూపుని సాక్షాత్తు సూర్యనారాయణమూర్తి స్వరూపంగా భావించుకోవాలి. ఆ రూపుకి ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం గభస్తయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. గభస్తయే నమః అంటే వెలుగు కిరణాలను ప్రసరింపజేసే సూర్యుడికి నమస్కారం అని అర్థం. ఈ మంత్రం చదవటంతో పాటుగా సూర్యుడి రథానికి శ్రావణ మాసంలో కాలపురుషుడు ఏలాపుత్ర అనే పేరు కలిగిన సర్పం రూపంలో ఆ రథాన్ని లాగుతూ ఉంటాడు. అందుకని ఓం ఏలాపుత్ర నాగాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదవాలి. అలా చదివినట్లయితే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ మంత్రాలు చదువుతూ తడిగంధంతో తమలపాకు మీద గీసినటువంటి రూపుకు పూజ చేసి ఆ తర్వాత సూర్యుడి అనుగ్రహం కోసం గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా శ్రావణ ఆదివారం సూర్య పూజ చేసినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సందర్భంగా ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ పఠించినా లేదా శ్రవణం చేసినా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. స్నానం చేశాక ఇంట్లో కూడా ద్వాదశ దీపాన్ని వెలిగిస్తే అద్భుత ఫలితాలు ఉంటాయి. మీరు స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఇష్టమైనటువంటి తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక పెద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్నే ద్వాదశ ఆదిత్య దీపం అనే పేరుతో పిలుస్తారు. సూర్య భగవానుడు 12 పేర్లతో 12 నెలల్లో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ ద్వాదశ ఆదిత్య దీపాన్ని శ్రావణ ఆదివారం సందర్భంగా వెలిగించినట్లయితే సూర్యభగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడికి ప్రత్యేకమైన అర్ఘ్యం ఇస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్రటి పుష్పాలు, కుంకుమ కలిపిన అక్షింతలు, ఎండుమిరపకాయ గింజలు వేసి తూర్పు వైపు తిరిగి ఓం గృణిహి సూర్య ఆదిత్యోమని 12 సార్లు చెప్తూ ఆ నీళ్లతో అర్ఘ్యం ఇవ్వాలి. అంటే ఆ నీళ్లు చెట్టు మొదట్లో పోయాలి. ఇలా అర్ఘ్యం ఇవ్వటం ద్వారా కూడా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రధానంగా శ్రావణ ఆదివారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక సూర్యుడికి సంబంధించినటువంటి ఏ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుందో, అలాగే కాలపురుషుడు సర్పం రూపంలో సూర్యుడి రథాన్ని తాడులాగా కట్టబడి లాగబడుతూ ఉంటాడు. కాబట్టి కాలపురుషుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని చదువుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం గభస్తయే నమః, ఓం ఏలాపుత్ర నాగాయ నమః. ఈ మంత్రాలు చదువుకోండి. శ్రావణ ఆదివారం సందర్భంగా సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.